అందరికీ నమస్కారం, welcome to Vishuddha Talks Media. Pakistan కంటే ముందు మనం ఒక 2 నిమిషాలు USA, United States of America గురించి మాట్లాడుకుందామండి. సో ఈ అమెరికా సింపుల్ చెప్పాలని చెప్పేసి అంటే గుంట నక్క లాంటిది. సో తన స్వలాభం కోసం తనకు లాభం రావాలని చెప్పేసి ఎంతకైనా తగ్గిస్తుంది. మీన్స్ తనకి ఒకవేళ లాభం లేనటువంటి పనిని ఎప్పుడు కూడా యూఎస్ఏ చేయదు. సో అటువంటి మనం ఏంటంటే ప్రజెంట్ ఇండియా పాకిస్తాన్ తో వార్ చేస్తున్న సిచ్యువేషన్ లో కూడా కొన్ని సో అమెరికాకు ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పేసి దాని మీద లైక్ వాళ్ళ యొక్క స్ట్రాటజీ యూజ్ చేసి ఆ స్ట్రాటజీ ప్రకారం ఏంటంటే సో కొన్ని కామెంట్స్ వాళ్ళు కొన్ని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో దాంట్లో నెంబర్ 1 వచ్చేసి సో వార్ జరుగుతున్న సిచ్యువేషన్ లో మనకి ఏంటంటే మనకి సో వార్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, మనకి ఏంటంటే మనకి ఈ యొక్క ఫైటర్ జెట్స్ కావచ్చు, ఆర్మ్ ఫోర్సెస్ కావాల్సినటువంటి యొక్క ఎక్విప్మెంట్స్ అన్నింటినీ కూడా సో మనకి ఎక్కువ అవసరం పడతా ఉండే అని చెప్పి ఒక ఆలోచనతోని రీసెంట్ గా very 3-4 days back already agreement గురించి అని చెప్పేసి, సో అగ్రిమెంట్ మీన్స్ కొన్ని రోజుల క్రితం కూడా ఈ టాపిక్ రావడం జరిగింది. కానీ మళ్ళీ ప్రజెంట్ వార్ జరుగుతున్న సిచ్యువేషన్ లో అమెరికా ఏంటంటే సో మా దగ్గర F-35 fighter jets planes రెడీగా ఉన్నాయి, ఇండియా ఓకే అని చెప్పేసి అంటే మేము అమ్మని కూడా రెడీగా ఉన్నామని చెప్పేసి వాళ్ళకు కామెంట్ చేయడం జరిగింది. ఏంటంటే ఇప్పుడు మనకి వార్ సిచ్యువేషన్ లో మనకి యుద్ధ ట్యాంకులు కావచ్చు, మనకు ఫైటర్ జెట్స్ కావచ్చు, ఎక్కువ తక్కువ మనకి అవసరం పడతా ఉంటాయి కాబట్టి వాటి కోసం చెప్పేసి ప్రజెంట్ సిచ్యువేషన్ లో మేము అమ్మనికి రెడీగా ఉన్నాము. ఎందుకంటే ఈ టైంలో మనకు అవసరం ఉంది కాబట్టి మనం ఏంటంటే ఎక్కువ ప్రైస్ పెట్టినాకైనా కూడా సో ఇండియా మనకి ముందుకు వచ్చి ఎక్కువ ప్రైస్ కానీ తీసుకుంటే ఒక ఆలోచనతో ఈ టైంలో అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. కానీ ఆల్రెడీ మనకన్నటువంటి S-400 కావచ్చు, విక్రాంత్ కావచ్చు, INS Vikrant కావచ్చు, దాంతోపాటు మనకి బ్రహ్మోస్ మిసైల్స్ కావచ్చు, మన అగ్ని కావచ్చు, సో ఇటువంటి చాలా చాలా పవర్ఫుల్ వెపన్స్ అన్ని కూడా ఉన్నాయి. సో పాకిస్తాన్ ని హోల్డ్ చేయడానికి, పాకిస్తాన్ మ్యాప్ నుంచి లేకుండా పూర్తిగా కంప్లీట్ గా పాకిస్తాన్ లేపేయడానికి మన దగ్గర ఉన్నటువంటి ఒక ఆయుధ సంపద చాలు. సో దానివల్ల మనకు ఇండియన్ గవర్నమెంట్ ఏంటంటే సో ప్రజెంట్ వాటిని కొనుగోలు చేయడానికి రెడీగా లేము, అవసరం పడితే చెప్తాము అనే విధంగా వాటిని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే రీసెంట్ మనకు శుక్రవారం ఆల్మోస్ట్ 9th date evening ఏంటంటే కామన్ గా ఆ రోజు జరిగే సిచ్యువేషన్ బేస్ చేసుకొని మనకి నెక్స్ట్ డే ఏంటంటే మనకి మార్నింగ్ ఒక ట్వీట్ చేయడం జరిగింది. ప్రెసిడెంట్ అయినటువంటి డొనాల్డ్ ట్రంప్ కావచ్చు, సేమ్ టైం అక్కడ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి జేడి వ్యాన్స్ కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. అది ఏంటని చెప్పేసి మనం ఇప్పుడు చూద్దాం ఒకసారి. చూడండి, డొనాల్డ్ ట్రంప్ ఒక ట్వీట్ చేయడం జరిగింది. After a long night of talks mediated by the United States, I'm pleased to announce that India and Pakistan have agreed to full and immediate ceasefire. Congratulations to both countries on using common sense and great intelligence. Thank you for your attention to this matter. అసలు నిన్ను ఎవడు మీడియేటర్ చేయమని చెప్పేసి అన్నారు? నిన్ను మీడియేటర్ అని చెప్పి ఎవడు అడిగారు? ఆ రోజు నైట్ మనకి ఏంటంటే ఇండియా చేసినటువంటి ఒక మన యొక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ చేసినటువంటి ఒక మన ఎయిర్ ఇండియా సోల్జర్స్ చేసినటువంటి ఒక అటాక్ కి పాకిస్తాన్ అల్లకల్లోలం అయిపోయింది. సో ఎటు తట్టుకోలేక ఏంటంటే యుఎస్ఏని అప్రోచ్ అయ్యి సో యుఎస్ఏతో ఏంటంటే ఒక రిక్వెస్ట్ చెప్పడం జరిగింది. బేసిక్ గా ఏంటంటే యుద్ధాన్ని ఆపనివ్వండి అని చెప్పేసి, ఈ యుద్ధాన్ని ఆపండి, సో మా వల్ల కావట్లేదు, మీ ఇండియాతో పెట్టుకోలేము, సో ఇండియా విన్ ఎప్పటికైనా కూడా మేము ఓడిపోతాము, మా వల్ల కావట్లేదు, సో ఏదో తోక జాడిచ్చాము కానీ ఇప్పటికైనా కూడా మా వల్ల కావట్లేదు, కంట్రోల్ చేయకపోయాడని చెప్పేసి ఒక చిన్న వాళ్ళకి ఏంటంటే రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో అది బేస్ చేసుకుని ఏంటంటే మనకి యుఎస్ఏ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి ఈ యొక్క జేడి వ్యాన్సీ గారు ఏంటంటే ఇండియన్ గవర్నమెంట్ కి కాల్ చేస్తారు. ఏంటంటే సో పాకిస్తాన్ వాళ్ళు సీజ్ ఫైర్ కి రెడీగా ఉన్నారు, సో మీరు కూడా ఉండండి, శాంతియుతంగా చర్చలు చేసుకోండి అని చెప్పేసి ఈ యొక్క కాల్లో ఒక ఫోన్ కాల్లో, అది కూడా సాటర్డే మార్నింగ్ చేయడం జరిగింది. నైట్ జరిగిన వారికి సాటర్డే మనకి ఫ్రైడే రోజు నైట్ జరిగినటువంటి వార్ని తట్టుకోలేక సాటర్డే రోజు మార్నింగ్ ఏంటంటే మనకి సో యుఎస్ఏని అప్రోచ్ కావడం వల్ల పాకిస్తాన్ యుఎస్ఏ వాళ్ళు ఇండియా కాల్ చేసి సో వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు సీజ్ ఫైర్ కి రెడీగా ఉన్నారు, సో మీరు కూడా రెడీగా ఉండండి అనే విధంగా వాళ్ళు ఒక డొంక తిరగడం, వాళ్ళ బుద్ధి మారలేదు. కానీ ఏంటంటే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ కొంచెం హోల్డ్ చేయడం కోసం మాత్రమే ఆ విధంగా వాళ్ళు మాట్లాడి సో ఇండియన్ గవర్నమెంట్ మాట్లాడడం జరిగింది. కానీ మన యొక్క ఇండియన్ గవర్నమెంట్ మోదీ గారు కావచ్చు, రాజ్నాథ్ సింగ్ గారు కావచ్చు, ఎట్ the same time మనకి ఏంటంటే మన త్రివిధ దళాల వాళ్ళు ఏంటంటే అధికారులు అందరూ కూడా ఏంటంటే బేసిక్ గా సో ప్రజెంట్ సీజ్ ఫైర్ చేయడానికి మేము అగ్రి, కానీ ఏంటంటే మాకంటే కొన్ని రూల్స్ ఉన్నాయి, సో వాటిని ఫుల్ఫిల్ చేస్తే మాత్రం, మాకంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి, సో వాటిని ఫుల్ఫిల్ చేస్తే మాత్రమే మేము సీజ్ ఫైర్ కి అగ్రి ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. సో దాని గురించి అని చెప్పేసి ఏంటంటే మీటింగ్ నెక్స్ట్ డే ఏంటంటే మనకి పాకిస్తాన్ యొక్క డీజీఎంఓ కావచ్చు, మన ఇండియా యొక్క డీజీఎంఓ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఆ మీటింగ్ లో ఏంటంటే అన్ని డిస్కస్ చేసుకొని ఒక అగ్రిమెంట్ అనే లైక్ ఒక ఏంటంటే ఒక ఒప్పందానికి వచ్చేసి సీజ్ ఫైర్ గురించి సో ఆపేద్దామని ఒక ఆలోచన వచ్చిండే. కానీ విత్ ఇన్ 8 to 12 hours gap లోనే మళ్ళీ పాకిస్తాన్ ఇండియా మీద నైట్ మళ్ళీ డ్రోన్లతో అటాక్ చేయడం జరిగింది. సో రిటర్న్ బ్యాక్ లో మళ్ళీ మన యొక్క ఇండియన్ ఆర్మీ కూడా వాళ్ళని తిప్పుకోవడం జరిగింది. ఎప్పటికి కూడా పాకిస్తాన్ ఎటువంటి యొక్క మిజైల్స్ ఏది కూడా మన ఇండియన్ రీచ్ అంత సినిమా లేదు అక్కడ. సో ఎప్పటికి కూడా ఇండియా విన్ అవుతా ఉంటది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మధ్యలో డొనాల్డ్ ట్రంప్ యుఎస్ఏ ప్రెసిడెంట్ తను వచ్చి ఏంటంటే సీజ్ ఫైర్ పాకిస్తాన్ రెడీగా ఉంది, మీరు కూడా రెడీగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ మాట కూడా వీళ్ళు పోగొట్టారు. ఇది first thing. And second thing చూసినట్టయితే ఇలా జరుగుతుందని చెప్పేసి మనకి ఆల్రెడీ ఇండియాకి ముందే తెలుసు. ఎందుకని చెప్పేసి అంటే బ్యాక్ ఆల్మోస్ట్ కొన్ని 50 to 70 years నుంచి మన ఇండియా ఏంటంటే పాకిస్తాన్ తో ఈ యొక్క రెగ్యులర్ ఆర్గ్యుమెంట్స్ తోని వాళ్ళని చూస్తా వస్తా ఉంది. వాళ్ళ మెంటాలిటీ ఏంటి, సో వాళ్ళు ఏ విధంగా అవసరమైతే వాళ్ళు ఏంటంటే కాళ్ళు పట్టుకుంటారు, ఒకవేళ అందే సిచ్యువేషన్ లో జుట్టు పట్టుకుంటారు. సో ఇది ఏంటంటే పాకిస్తాన్ యొక్క బుద్ధి, అది మారదనే విషయం ఇండియాకి చాలా స్ట్రాంగ్ గా తెలుసు. సో అందుకని చెప్పేసి మోదీ గారు ఒక మంచి ప్లానింగ్ తోనే ఓకే మేము కూడా సీజ్ ఫైర్ ఉన్నాము, కాకపోతే కండిషన్స్ కొన్ని ఉన్నాయని చెప్పేసి మాట్లాడుకుందాం అని చెప్పేసి అన్నారు. ఒకవేళ కనుక మళ్ళీ కనుక ఒకవేళ పాకిస్తాన్ కనుక ఒకవేళ అటాక్ చేసిన ఇండియా మీద ఈసారి మాత్రం వదిలే ప్రసక్తే లేదు అని చెప్పి డిక్లేర్ అయిపోవడం జరిగింది. సో అదే విధంగా సేమ్ యాజ్ గా అనుకున్న విధంగానే పాకిస్తాన్ మళ్ళీ ఇండియా అటాక్ చేయడం జరిగింది. దాంతో ఏంటంటే ఇండియా మళ్ళీ రిటర్న్ అటాక్ చేయడం జరిగింది. దాంతో పాకిస్తాన్ లో వచ్చినటువంటి డ్రోన్స్ కావచ్చు, ప్లేన్స్ కావచ్చు, సో వాటిని అన్నింటిని కూడా మళ్ళీ న్యూట్రలైజ్ చేసి పంపేయడం జరిగింది. వాటి అన్నిటి కూడా ఏంటంటే ఒక పూలదండ వేసేసి వాటి యొక్క ఫోటోని మళ్ళీ పాకిస్తాన్ కి ఇండియన్ ఆర్మీ ఫోర్సెస్ పంపడం జరిగింది. ఇక్కడ సీజ్ ఫైర్ కోసం అని చెప్పేసి కొన్ని కండిషన్స్ పెట్టడం జరిగింది ఇండియా. దాంట్లో ఏంటంటే ఫస్ట్ కండిషన్ ఏంటంటే ఎవరైతే ఈ యొక్క ఉన్మాదానికి ఏదైతే మనకి పహల్గామ్ లో జరిగినటువంటి యొక్క ఉన్మాదానికి కారకులైనటువంటి ఉగ్రవాదులందరినీ కూడా ఫస్ట్ ఇండియాకి వాళ్ళని సరెండర్ చేయాలి. And second condition, POK, Pakistan occupied Kashmir ని ఇండియాకి వదిలేయాలి. సో ఫస్ట్ ఈ రెండు కండిషన్స్ కి అగ్రి అయితే మాత్రమే మేము శాంతియుతంగా చర్చలు చేయనీకి, then after మీరు ఈ రెండు కండిషన్స్ కూడా మీరు అగ్రి అయితే మాత్రమే శాంతియుతంగా చర్చలకి రెడీగా ఉంది ఇండియా. ఆర్ ఎల్స్ లేదనుకుంటే there is no need to talk, మీతో మాట్లాడిన అవసరం లేదు, మేము వార్కు రెడీగా ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ మనం ఒక లాజిక్ చూడాలండి. ఏంటంటే మనకి పాకిస్తాన్ మనం ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేసినాక విత్ ఇన్ వన్ డేలో మనకి ఏంటంటే పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి అయిపోయి కొన్ని నిజాలు బయట ఎక్కేసింది తొందరపాటులో. అందులో ఒకటి మేజర్ ఏంటంటే అమెరికా చెప్తేనే బ్యాక్ 30 ఇయర్స్ నుంచి మేము ఉగ్రవాదులు పోషిస్తా ఉన్నాం ఇక్కడ అని చెప్పేసి, ఉగ్రవాదులకు ఫండింగ్ చేసేది అమెరికా అని చెప్పేసి డైరెక్ట్ ఒక లైవ్ ప్రెస్ మీట్ లో వాళ్ళ యొక్క మినిస్టర్, ఒక ఎక్స్ మినిస్టర్, దాంతో పాటు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి చాలా మంది అధికారులు కూడా, ఒక మినిస్టర్లు కావచ్చు, సో ఆర్మీ అఫీషియల్స్ కావచ్చు, వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనకి ఏంటంటే అమెరికా ఏదో ఒక ప్లాన్ తోని వాళ్ళ ఫ్యూచర్ లో ఏదో విధంగా అవసరం పడుతుందని ఒక ప్లానింగ్ తోనే కదా ఈ యొక్క ఉగ్రవాదులకి వాళ్ళు ఫండింగ్ చేస్తూ ఉండేది. సో దానికి దెబ్బ పడుతుంది. ఫస్ట్ థింగ్, ప్రజెంట్ అమెరికా ఏం చెప్తుందని చెప్పేసి అంటే కామన్ ఏంటంటే ఇండియా ఆపరేషన్ సింధూర్ అనేది పాకిస్తాన్ మీద అన్యాయంగా చేస్తున్నారు అనే విధంగా పోటీ చేస్తా ఉన్నది. సో ఎందుకని చెప్పేసి అంటే ఈ యొక్క ఉగ్రవాదులకు సంబంధించిన డీటెయిల్స్ కావచ్చు, లేదనుకుంటే అమెరికా పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి ఏదైనా రిలేషన్ కావచ్చు, ఇదంతా ఏంటంటే బయటకు వస్తాయి ఫ్యూచర్ లో. ఈ యొక్క రిమైనింగ్ కంట్రీస్ అన్ని కూడా ఈ యొక్క వార్ పెద్ద అయిపోతే రిమైనింగ్ కంట్రీస్ అన్ని కూడా ఇన్వాల్వ్ అయిపోతే అమెరికా ఈ ఉన్నటువంటి యొక్క లొసుగులన్నీ కూడా బయటకు వస్తాయని చెప్పేసి అమెరికా కూడా కొంచెం ఫియర్ లో ఉంది. ఈ లాజిక్ మాత్రం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి రీసెంట్ గా, వెరీ రీసెంట్ గా ఈ యొక్క అనౌన్స్మెంట్ చేసిన తర్వాతకి వెంటనే మనకి ఏంటంటే మన మోదీ గారు ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఇది జరిగిన వెంటనే మన మోదీ గారు ఒక ట్వీట్ చేయడం జరిగింది. అదేంటంటే ఇది కంప్లీట్ గా భారతదేశం పాకిస్తాన్ మధ్యలో గొడవ, ఇండియా పాకిస్తాన్ మధ్యలో గొడవ. సో దీంట్లో థర్డ్ పర్సన్ యొక్క జడ్జిమెంట్ కావచ్చు, థర్డ్ పర్సన్ యొక్క సజెషన్స్ కావచ్చు, దీనికి అవసరం లేదు అని చెప్పేసి క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. అప్పటి వరకు ఏంటంటే ఇండియా చేసే ఆపరేషన్ సింధూర్ కరెక్టే, ఏంటంటే వాళ్ళకి ఆత్మరక్షణ కోసం చేస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఈ యొక్క పాకిస్తాన్ కొన్ని కొన్ని అనౌన్స్మెంట్ చేసిందో, లైక్ మనకి ఉగ్రవాదుల్ని పోషించడం అమెరికా చెప్తేనే మేము చేసామని చెప్పడం కావచ్చు, దాంతోపాటు మన యొక్క Indian government F-35 fighter jets reject చేయడం కావచ్చు. సో ఇటువంటి కొన్ని జరిగిన తర్వాత ఏంటంటే మనకి అమెరికా అగెనిస్ట్ గా, ఇండియాకి అగెనిస్ట్ గా ఏంటంటే మాట్లాడడం జరుగుతుంది. ఇది మనం గమనించవచ్చు. సో అందుకని చెప్పేసి అమెరికా మనం గుంట నక్క అంటా ఉన్నాం. అందుకని చెప్పేసి మోదీ గారు కూడా చాలా క్లియర్ చెప్పడం జరిగింది, ఇది రెండు దేశాల మధ్యలో గొడవ, దీంట్లో ఎవరు కూడా తలదూర్చకండి. ఒకవేళ మీరు శాంతియుతంగా చర్చలు చేయాలని చెప్పి అనుకుంటే మాత్రం సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము పెట్టే కండిషన్స్ కి ఒప్పుకోండి, తర్వాతకి మాత్రం శాంతి చర్చల గురించి ఆలోచిస్తాము, అప్పటి వరకు శాంతి చర్చల గురించి ఆలోచించే అవకాశమే లేదు అని చెప్పేసి వెరీ క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. దాంతో పాటు ఏంటంటే ఆల్రెడీ మనకి ఏంటంటే ఈ యొక్క మన ఇండియన్ ఆర్మీ ఫార్మర్ ఫోర్సెస్ కి, మన ఇండియన్ ఆర్మీ వాళ్ళకి, మన యొక్క ప్రతి ఒక్క హయ్యర్ ఆఫీసర్ అందరికీ కూడా ఏంటంటే వెరీ క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. ఒకవేళ కనుక పాకిస్తాన్ కనుక ఒక బుల్లెట్, ఒక సింగిల్ బుల్లెట్ కనుక మన ఇండియా మీద కనుక ఒక బుల్లెట్ పేలినట్టు తెలిస్తే మీరు మిసైల్స్ వదిలిపెట్టండి, బుల్లెట్స్ కాదండి, వాళ్ళు బుల్లెట్స్ వదిలిపెడితే మీరు మిసైల్స్ వదిలిపెట్టండి, మన రాకెట్స్ వదిలిపెట్టండి, పాకిస్తాన్ ని ధ్వంసం చేయండి అని చెప్పేసి అనే విధంగా ఇండైరెక్ట్ గా ఫుల్ పవర్స్ మేము ఆల్రెడీ ఆర్మీకి ఇచ్చేసామని చెప్పేసి మన యొక్క మోదీ గారు వెరీ క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మనం చూసినట్లయితే ఆల్రెడీ ఈ యొక్క అమెరికా ఏంటంటే మోస్ట్ వాంటెడ్ కామన్ ఏంటంటే మేము అటాక్ చేసేది కూడా ఏంటంటే ఈ యొక్క ఉగ్రవాదాన్ని అణిచివేయాలి, ఈ యొక్క ఉగ్రవాదాన్ని నిర్మూలించాలని మాత్రమే. దాన్ని పాకిస్తాన్ వాళ్ళ మీద యుద్ధం లెక్క వాళ్ళే అనుకుని వాళ్ళే ప్రకటించుకొని యుద్ధానికి రావడం జరిగింది. సో దానికైనా కూడా ఆల్రెడీ ఇండియా కౌంటర్ అటాక్ చాలా స్ట్రాంగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా కూడా జస్ట్ మన ఇండియా ఏంటంటే ఇప్పటి వరకు ఓన్లీ 30 to 40%, almost 30% వరకే మన యొక్క ఆయుధాలు యూజ్ చేసుకొని పాకిస్తాన్ మీద అటాక్ చేయడం జరిగింది. దానికే పాకిస్తాన్ తట్టుకోలేకపోతా ఉంది. ఈసారి కనుక ఒక్క బుల్లెట్ వెళ్ళినా కూడా ఏంటంటే పాకిస్తాన్ మీద సంపూర్ణంగా ఇండియా దాడి చేయడానికి రెడీగా ఉందని చెప్పేసి ఈ జేడీ వ్యాన్సీ గారితో మన పిఎం మోదీ గారు చెప్పడం జరిగింది. ఎంతైనా కూడా ఈ యొక్క అగ్రదేశం అమెరికాకి కొంచెం ఈగో ఎక్కువేనండి. ఎందుకని చెప్పేసి అంటే మనం ఎలాగైతే మనకు హెల్ప్ చేయడానికి ఏదో వాళ్ళు అనౌన్స్మెంట్ చేసి సో అమెరికానే వచ్చి ఈ యొక్క రెండు పాకిస్తాన్ ఇండియా మధ్యలో ఉన్నటువంటి ఒక గొడవను మేమే ఆపుతున్నాం, మేమే పెద్దరికం చేస్తున్నాం, మేము చేయబట్టి ఈ యొక్క వార్ ఆగిపోతుందని చెప్పేసి అనే విధంగా వాళ్ళే ఊహించుకొని వాళ్ళే ట్విట్టర్ లో ట్వీట్ కూడా చేసుకోవడం జరిగింది. వాళ్ళ పరువు పోయింది. నెక్స్ట్ మనం ఎప్పుడైతే అమెరికా మీరు ఇందులో ఇన్వాల్వ్మెంట్ కాకండి, మీకు ఈ విషయంలో సంబంధం లేదు, మీరు పక్కకి వెళ్ళండి అని చెప్పేసి చెప్పడం జరిగిందో వెంటనే నెక్స్ట్ ఈ రోజు ఒక పోస్ట్ చేయడం జరిగింది మళ్ళీ ట్విట్టర్ లో. డొనాల్డ్ ట్రంప్ కావచ్చు, అలాగే వైస్ ప్రెసిడెంట్ కావచ్చు. చూద్దాం ఒకసారి ఆ పోస్ట్ ఏంటంటే, "I'm happy to announce that Edan Alexander, an American citizen who has been held hostage since October 23, is coming home to his family. I'm grateful to those involved in making this monumental news happen. This was a step taken in good faith towards the United States and the efforts of the mediators Qatar and Egypt to put an end to this very brutal war and return all living hostages and remains to their loved ones. Hopefully, this is the first of those final steps necessary to end this brutal conflict. I look very much forward to that day of celebration." So దీని యొక్క మీనింగ్ ఏంటంటే ఈ యొక్క క్యాండిడేట్ ఎవరైతే ఎడాన్ అలెగ్జాండర్ అనేటువంటి అమెరికా పౌరుడు తను. సో తను ఏంటంటే ఇక్కడ అక్టోబర్ 2023లో ఒక కాడ బందీగా ఉన్నాడు. సో అప్పటి నుండి ఇప్పటి వరకు రిలీజ్ కానటువంటి క్యాండిడేట్ ఎప్పుడైతే ఇండియా మధ్యవర్తిత్వం మీకు అవసరం లేదు, మీరు చేయనవసరం లేదు, సో ఇండియా పాకిస్తాన్ మధ్యలో గొడవ ఇది, సో ఇండియా దాన్ని చూసుకోగలుగుతా, అంత కెపాసిటీ మాకు ఉంది అని చెప్పేసి ఎప్పుడైతే అమెరికాను ఇండియా పక్క పెట్టేసిందో విత్ ఇన్ నెక్స్ట్ 12 అవర్స్ లోపు 2023 అక్టోబర్ నుంచి రానటువంటి వ్యక్తిని ఎలా రిలీజ్ చేశారు?
అండ్ ఈ యొక్క స్టేట్మెంట్ మనం చూసినట్టయితే, ఈ యొక్క మన ట్వీట్ లో మనం చూసినట్టయితే, ఓకే, ఖత్తర్ అండ్ ఈజిప్ట్ ఈ రెండు కంట్రీస్ కలిసి ఈ యొక్క పౌరుణ్ణి, అమెరికా పౌరుణ్ణి అమెరికాకి తెప్పిస్తారు. ఓకే, ఎక్కడ బందీగా ఉన్నారు ఆ విషయం కూడా క్లియర్ కట్ గా మెన్షన్ చేయాలి కదా. సో ఎక్కడ బందీగా ఉన్నారో, సో అండ్ సో కంట్రీలో బందీగా ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకొస్తున్నాం ఈ యొక్క ఖత్తర్ ఈజిప్ట్ రెండు యొక్క కంట్రీస్ కలిపి మమ్మల్ని తీసుకొస్తున్నారు, వాళ్ళకి thanks అని చెప్పి చెప్తే బాగుండదు. ఎక్కడ బందీగా ఉన్నారో చెప్పలేదు. జస్ట్ ఏంటంటే ఈజిప్ట్ ఖత్తర్ రెండు కంట్రీస్ కలిసి మా యొక్క అమెరికా పౌరుణ్ణి అమెరికాకి తీసుకొస్తున్నారు, దానివల్ల చాలా thanks, the war జరగలేదని మీరు ఆపిరు అనే విధంగా పోస్ట్ చేశారు. దీని అర్థం ఏంటంటే, కొంచెం మనం లాజిక్ ఆలోచిస్తే ఏంటంటే, సో పెద్ద వార్ని ఒక మీడియేటర్ లైక్ మనకి ఖత్తర్ ఈజిప్ట్ లాంటి ఒక రెండు కంట్రీస్ కలిపి అమెరికా ఉన్న సో అండ్ సో డిఫరెంట్ ఏదో కంట్రీ మీద వార్ని ఆపేసినాయి అంటే ఇక్కడ ఏంటంటే మీడియేటర్ లైక్ మీడియేషన్ షిప్ అనేది ఖచ్చితంగా రెండు దేశాల మధ్యలో కావాలి అని చెప్పేసి ఒక మెసేజ్ ఇవ్వడం కోసం అని చెప్పేసి మాత్రమే ఈ విధంగా చేశాడు అని చెప్పి నా ఒపీనియన్. ఎందుకని చెప్పేసి అంటే 2023 అక్టోబర్ నుంచి రిలీజ్ అయినటువంటి క్యాండిడేట్, బందీగా ఉన్నటువంటి క్యాండిడేట్ వన్స్ ఒక్కసారి ఇండియా మీడియేషన్ షిప్ మీద అవసరం లేదు, అమెరికా మీ పని మీరు చూసుకోండి అని చెప్పి చెప్పిన వెంటనే విత్ ఇన్ 12 అవర్స్ లోపు ఎలా రిలీజ్ అయ్యాడు? ఆ రిలీజ్ అయిన ఫోటోస్ కూడా బయట రాలేదు, వీడియోస్ కూడా బయట రాలేదు, జస్ట్ ఒక ట్వీట్ మాత్రం చేయడం జరిగింది. సో ఇది అమెరికా పరిస్థితి. కానీ ఇక్కడ ఒకటి మాత్రం వెరీ క్లియర్ అండి, ఆల్రెడీ నరేంద్ర మోదీ గారు వెరీ క్లియర్ కట్ ఏంటంటే మన ఇండియన్ ఆర్మీ ఫోర్సెస్ ఆఫీసర్స్ అందరి, ఐఆర్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఏంటంటే వెరీ క్లియర్ కట్ చెప్పడం జరిగింది. ఈసారి కనుక అమెరికా ఒక్క బుల్లెట్ పేల్చినా కూడా ఇండియా మీద వెంటనే మీ యొక్క మిసైల్స్, మీ యొక్క సత్తా ఏంటో చూపించండి అని చెప్పేసి వాళ్ళకి ఫుల్ పవర్స్ ఇచ్చారు. సో ఇప్పుడు చూడాలి, ఒకవేళ మళ్ళీ పాకిస్తాన్ కనుక తోక జాడిస్తే వెంటనే మనకేంటంటే ఇండియన్ ఆర్మీ ఫోర్సెస్ పాకిస్తాన్ మ్యాప్ లో నుంచి లేకుండా చేయడానికి రెడీగా ఉన్నాయి.